శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. Mana Acharalu యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు చెప్పేటువంటి క్షేత్రము శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి ఆలయం, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి Ryali అనేటువంటి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి పూర్తి శాలిగ్రామ శిలారూపమైనటువంటి జగన్మోహిని కేశవస్వామి. ఆ జగన్మోహిని కేశవస్వామి వారి యొక్క శాలిగ్రామ శిలను చూస్తుంటే సాక్షాత్తు మనం వైకుంఠంలో ఉన్నామా అనేటువంటి దివ్య అనుభూతి పొందుతాము మనం. ఈ యొక్క జగన్మోహిని కేశవస్వామి వారి యొక్క ఆ స్థల వృత్తాంతము క్షీరసాగరం మథనానంతరము కూడా అమృతము ఇచ్చుట కొరకు ఒకవైపు పురుష రూపము, వెనుక వైపు స్త్రీ రూపము ధరించి దేవతలందరికీ కూడా అమృతాన్ని పోశాడు ఆ కేశవుడు. ఇది గమనించినటువంటి ఆ రాక్షసుల యొక్క వరుస క్రమంలో కూర్చున్నటువంటి వారిలో రాహువు, కేతువు వారిద్దరూ కూడా గమనించి విష్ణువు మనల్ని మోసం చేస్తున్నాడు, అమృతం అంతా కూడా దేవతలకే పోస్తున్నాడు అని చెప్పేసి అని మారు వేషంలో దేవతల యొక్క వరుస క్రమంలో కూర్చుని ఉన్నారు. ఆ వరుస క్రమంలో కూర్చున్నటువంటి ఈ రాహు కేతువుల్ని దాటుకుని ఆ అమృతాన్ని అందరికీ పంచుతాడు. ఈ విషయం దేవతలకి ఆలస్యంగా తెలుస్తుంది. దానివల్ల ఆ యొక్క రాహువు కేతు అనేటువంటి వాళ్ళిద్దరూ కూడా మరణించడం అనేటువంటిది జరగదు. కానీ విష్ణుమూర్తి వారిద్దరినీ కూడా నవగ్రహాల్లో ఒక స్థానంగా ఇచ్చి అక్కడ ఉండమని ఆదేశించి వెళ్ళాడు. అలా ఆదేశించి స్త్రీ రూపంతో ఉన్నటువంటి, పురుష రూపంతో ఉన్నటువంటి జగన్మోహిని కేశవ స్వామి వారు, పేరులోనే ఉంది జగాన్ని మోహింపజేసేటువంటి స్త్రీ రూపము గలవాడు అనేటువంటిది. శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి యొక్క ఆ దివ్య రూపంతో వైకుంఠానికి తిరిగి తిరిగి వెళుతూ ఉన్నాడు. తిరిగి వెళుతూ వెళుతూ ఉండగా అక్కడ పరమేశ్వరుడు కూడా వెనకాల వెళుతూ ఉన్నాడు.
తీరా ఎవరో నా వెనక వస్తున్నారు అని గమనించి తిరిగి ఆ యొక్క విష్ణుమూర్తి చూశాడు. చూసేసరికి వెనుక ఉన్నటువంటిది హరుడు. అక్కడే వాళ్ళిద్దరూ కూడా అక్కడ జగన్మోహిని కేశవ స్వామి వారిగా ఆ స్వామివారు, అలాగే ఆయనకి ఎదురుకుండా ఉమా కమండలేశ్వర స్వామివారు ఇద్దరు కూడా వెలిశారు. Ryali అనేటువంటి గ్రామము తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గరికి ఉన్నటువంటి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కుగ్రామం. ఆ గ్రామంలో ఉన్నటువంటి స్వామివారిని సేవించడం వలన అనేక మంది సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందారు. పైగా ఈ యొక్క స్వామివారిని దర్శించిన స్థానచలనం కానటువంటి ఉద్యోగులు ఎవరైనా ఉన్నా సరే ఆ యొక్క క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శించి ఆ దివ్యమంగళ స్వరూపానికి అర్చించి మనసారా కోరుకుంటే వారికి స్థానచలనం అనేటువంటిది సంప్రాప్తిస్తుందని స్థల పురాణం. ఎందుకనగా ఆయన సంచారంలో ఉండగా ఉన్నటువంటి స్థలము కాబట్టి, అంటే ఆయన అమృతం పంచి తిరిగి వైకుంఠానికి నడుచుకుంటూ వెళ్తున్నటువంటి ప్రాంతము కాబట్టి చరణము అనేటువంటిది కావాలనుకునేటువంటి వారందరూ కూడా ఆ యొక్క స్వామివారిని దర్శించి జగన్మోహిని స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, అలాగే ఆయనకి ఎదురుకుండా ఉన్నటువంటి ఉమా కమండలేశ్వర స్వామి వారిని కూడా అనుగ్రహాన్ని పొందుతారని చెప్పేసని, ఉమా కమండలేశ్వర స్వామి వారి పానుమట్టము లేకుండా వెలిసినటువంటి శివాలయం కింద కూడా పేరు పొందింది. పానుమట్టం అనేటువంటిది లేకుండా వెలిసినటువంటి శివలింగం, శివాలయము స్వయంభూ ఉమాకమండలేశ్వర స్వామివారు. ఆ స్వామివారిని కూడా దర్శించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారని చెప్పేసి అని మేము ఈ యొక్క వీడియో ముఖంగా మీకు తెలియపరుస్తున్నాము. అలాగే దానికి ఆ గ్రామానికి అతి దగ్గరలో